Friends, welcome to my channel Tasty Mani friends. అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. చూడండి, అక్కడ యాక్షన్ అవుతుంది. యాక్షన్ దగ్గర పోదాం మనం అయితే, చూద్దాం. చూడండి.
1600 रुपये है, 1600 रुपये है, 1600 रुपये। क्या भैया, नन्नू है, 1600 रुपये, 1600 रुपये।
ఇది 1600 పోయింది. ఇది చూసుకోండి, పాన్సే వచ్చేసి. 1600 అమ్మింది అది కాబట్టి సేమ్ రేటు. చూద్దాం ఒకసారి అయితే. పాన్సే వచ్చేసి అంటే పాన్సే అంటే 105 కాయలు ఉంటాయి వచ్చేసి. బాక్స్ మాత్రం వచ్చేసి 10 కేజీలు, 15 కేజీలు పైన ఉంటుంది.
1150 रुपये है, 1150 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 12 जी, उसका ही चार्ज है। आमिर भाई, आओ। है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये।
1200 అమ్మింది అది మాత్రం బాక్స్ వచ్చేసి. చూద్దాం ఒకసారి ఎన్ని కాయలు ఉన్నాయి అలా అడుగుదాం. 65, 68 కాయలు ఉంటాయి వచ్చేసి అలా. బంద్ చేస్తున్నారు ఎంబడే.
है, 1250 रुपये है, 1200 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 रुपये। माल है जी, माल है। आहा, क्या माल है यार। है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 12। अरे क्या माल है यार, नीचे का आखिरी वाला है, 1200 रुपये है, 12 వందలు है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये है, 1200 रुपये, तीन रब्बानी भाई।
1200 పోయింది అది మాత్రం 1200. ఇది పాన్సే 105 కాయలు ఉంటాయి ఇలా, 105.
है 1400 रुपये, है 1400 रुपये, 1450 रुपये, है 1450 रुपये, है 1550 रुपये, है 1550 रुपये, है 1550 रुपये, है 1600 रुपये, है 1600 रुपये, है 1600 रुपये, रब्बानी भाई, है 1600 रुपये, है 1600 रुपये, है 1600 रुपये। అన్నా, నీకు కావాలా? కావాలా? है 1600 रुपये, है 1600 रुपये, 1600 रुपये, छः।
1600 పోయింది అయితే రేటు. 1600 పోయింది రేట్ అయితే వచ్చేసి. చూడండి. ఇది చార్తి అనమాట. చార్తి అంటే 65, 68 కాయలు వస్తాయి వచ్చేసి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది. చూడండి, ఇవి వచ్చేసి బాక్స్ వచ్చేసి 10 కేజీల పైన ఉంటుంది. అంటే 15 కేజీల దాకా వస్తుంది. ఎందుకంటే చిక్కపేటలో ఉంది కదా, చిక్కపేటలో వచ్చేసి ఇది వచ్చేసి 105 కాయలు ఉంటాయి ఇందులో వచ్చేసి. ఇది 1500, 1650 పోయింది. 1600, 1650 అట్లా పోతుంది రేట్ అయితే వచ్చేసి. రేటు బాగుంది. మాల్ అంటే గ్యారంటీ ఉంటుంది మాల్ వచ్చేసి. చూడండి. చూసుకోండి, సంత్ర అయితే ఇక్కడ సంత్ర ఉంది, సంత్ర చూద్దాం. సంత్ర అయితే యాక్షన్ అయింది ఇప్పుడు అయితే. ఇది వచ్చేసి 600 అయింది. ఎందుకంటే మనం వీడియో లేము, అప్పుడు సేఫ్ బీట్ అయింది. జర ఇది మనం లేట్ వచ్చినాం ఒక 5 నిమిషాలు. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉన్నది. 600 పోయింది బీట్ యాక్షన్ వచ్చేసి. చూడండి, ఈ మాల్ వచ్చేసి 600 పోయింది రేట్ అయితే వచ్చేసి. చూద్దాం. చూడండి, బాక్స్ వచ్చేసి 5 కేజీలు ఉంటుంది. వచ్చేసి 550, 500 అమ్ముతుంది వచ్చేసి. బాక్స్ మాత్రం 5 కేజీలు వెయిట్ ఉంటుంది. చూసుకోండి, మాల్ మాత్రం మంచిగా ఉంది. అక్కడ పోయి ఉన్నది. చార్మినార్ ఓల్డ్ సిటీ. ఎంత అమ్ముతుంది బాక్స్ వచ్చేసి? చూడండి, 550, 500 అమ్ముతుంది మాల్ వచ్చేసి. ఇక్కడ యాక్షన్ అవుతుంది ఇంకా మనకి యాక్షన్ మనకి ఇప్పుడు మనం సంతకాడ పోదాం. వచ్చేసి కేజీఎన్లో వచ్చేసి నాలుగు బండ్లు ఉన్నాయి చూసుకోండి. మూడా నాలుగు, ఒకటి, రెండు, మూడు బండ్లు ఉన్నాయి వచ్చేసి. మూడు బండ్లు ఉన్నాయి. రేటు మాత్రం అమ్ముతుంది ఇక్కడ. యాక్షన్ అవుతుంది ఇప్పుడు కాదు, యాక్షన్ తర్వాత అవుతుంది. మాలు మట్టి సరుకు అమ్ముతుంది వచ్చేసి. సరుకు మాత్రం బాగుంది, ఎక్సలెంట్ ఉంది సరుకు వచ్చేసి. చూడండి, ఇది ఏక్ నెంబర్ సరుకు వచ్చేసి 700 దాకా అమ్ముతుంది. 750, 700, 800 దాకా అమ్ముతుంది. ఎందుకంటే సరుకు బాగుంది. ఈ బాక్స్ వచ్చి 20 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. వెయిట్ వచ్చేసి చాలా ఉన్నాయి మాల్ వచ్చేసరికి. చూద్దాం, 20 కేజీలు బరాబర్ అమ్ముతుంది. చూడండి, ఇది 600, 550 అమ్ముతుంది మాల్ వచ్చేసి. ప్రతి ఒక్కరు బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం వచ్చేసి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ మాల్ ఉంటుంది వచ్చేసి. చూడండి, క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటుంది.
చూడండి సరుకు వచ్చేసి ఇక అన్ని అదిగా చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. బెస్ట్ క్వాలిటీ స్టిక్కర్ వేసారు, బెస్ట్ క్వాలిటీ స్టిక్కర్ వేసారు కదా. ఇది వచ్చేసి 650, 700 అమ్ముతుంది. ఇంకా సరుకు వచ్చేసి బాగుంది సరుకు మాత్రం. ఇది మొత్తం కలర్ ఉంది మాల్ వచ్చేసి. 550 నుంచి 650 దాకా అమ్ముతుంది మాల్ వచ్చేసరికి క్వాలిటీ. ఇగో చూడండి, కేజీఎన్లో వచ్చేసి మూడు బండ్లు వచ్చినాయి. ఇగో మాల్ వేస్తారు అలా. బండి అయిపోయింది ఒకటి. ఈ చిన్నగానే బండి అండి ఫ్రెండ్స్. ఇది ఒక బండి, అది నాలుగు బండ్లు, మూడు బండ్లు పెద్దవి ఐచర్లు. ఇది రెండు బుల్లర్లు వచ్చినాయి. చూడండి, మాల్ మంచిగా ఉంది. ఏక్ నెంబర్ మాల్ వచ్చేసి. చూడండి, ఇది మాల్ కూడా క్వాలిటీ బాగుంటుంది. చూడండి, ఈ మాల్ మొత్తం అయిపోయిందంట. వచ్చి ఆ బండ్లకి వెళ్ళి దింపారు మొత్తం అయితే మాలు. చూడండి, క్రేట్లు మొత్తం ఎన్ని ఉన్నాయో. అంటే ఏక్ నెంబర్ ఉంటుంది మాల్ వచ్చేసి. అలాగే కనబడుతుంది మీకు చూడండి. అంటే మొత్తం కొద్దిగా మీడియం ఉంది, కొద్దిగా మంచిగా ఉంది. అన్ని కలిపి ఉన్నాయి మిక్సింగ్. ఒక బండికెళ్ళి దింపారు మొత్తం అయితే. ఎర్ర క్రేట్లు అవి వచ్చేసి. ఇది సేమ్ ఇదే మాల్ వచ్చేసి. అంటే మీరు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి, ప్రగతి నగర్, మియాపూర్, హౌసింగ్ బోర్డు. నెంబర్ వచ్చేసి 9177465095. అంటే మణికంఠ వచ్చేసి. మా మినిమం నన్ను సబ్స్క్రైబ్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి ఉంటే మీకు ఆర్డర్ వస్తుంది. చూపించాలి మణికంఠకి. ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాల్ ఈరోజు వచ్చేసి ఈ కేజీఎన్కి వచ్చేసి నా ఐదు బండ్లు వచ్చినాయంట. అంటే మూడు పెద్ద డిషాలు వచ్చేసి, ఒకటి సింగిల్ డిషం వచ్చేసి. మళ్ళీ అక్కడ సేపు వచ్చింది. ఇప్పుడు సేపు యాక్షన్ వీడియో తీసిన కదా, సేపు వచ్చేసి చూద్దాం. చూడండి, మరికొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. మీ Tasty mani. Video మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.